నగరవాసుల జీవన శైలిలో మార్పులొస్తున్నాయి. ఆదివారం స్థానాన్ని క్రమంగా శనివారం ఆక్రమిస్తోంది. హైదరాబాద్ నగరంలో దాదాపు 10 లక్షల మంది IT ఉద్యోగులున్నారు. సగటున ప్రతి 2 కుటుంబాల్లో ఒకరు IT ఉద్యోగం చేస్తున్నారు. వారికి వారంలో 5 రోజులే పని దినాలుంటాయి. శని ఆదివారాలు ఆఫీస్కు సెలవుంటుంది. శుక్రవారం సాయంత్రం నుంచే రిలాక్స్ కోసం ఉద్యోగులు జాలీ మూడ్లోకి మారిపోతుంటారు. జీతం, ఇతర ఆదాయాలు ఎక్కువ కావడంతో సహజంగానే ఎక్కువగా ఎంటర్టైన్ కావడానికే ఇష్టపడుతుంటారు. ఆదివారం విందులు, వినోదాలతో ఆలస్యమైతే పిల్లలు స్కూల్కు వెళ్లడం దగ్గర నుంచి ఉద్యోగులు తమ కార్యాలయాలకు వెళ్లడం వరకు ఆలస్యమయ్యేది. నిద్రలేమితో అవుట్పుట్పై తీవ్ర ప్రభావం పడేది. ఈ కారణంతో రాత్రి వేడుకలు వీకెండ్స్కి మారాయి. ఆ రోజు అర్ధరాత్రి వరకు గడిపినా ఆదివారం మొత్తం ఇంట్లో విశ్రాంతి తీసుకోవచ్చులే అనే భావనతో ఎక్కువ మంది శనివారం సరదాగా బయట గడిపేందుకు మొగ్గు చూపుతున్నారు. వివాహం కాగానే స్వేచ్ఛ కోల్పోయామనే భావన ఎక్కువ మంది యువ జంటల్లో ఉంటోంది. శనివారం సెలవుతో ఈ లోటును కొందరు తీర్చుకుంటున్నారు. స్నేహితులు, తోటి ఉద్యోగులతో ఆ రోజు భలేగా చిల్లవుతున్నారు. వారంలో తన కోసం తాను ఇష్టంగా కేటాయించుకునే ఏకైక రోజుగా చెప్తున్నారు. ఈ పోకడలను ఈ తరం యువ జంటలు ఎక్కువగా అర్థం చేసుకుంటున్నాయి. ఆ రోజు తమ భాగస్వామి సరదాలకు ఎలాంటి అడ్డు చెప్పడం లేదు. ఆదివారం ఎప్పట్లాగే కుటుంబానికి సమయం కేటాయిస్తూ చక్కగా గడిపేస్తున్నారు. విందులు, వినోదాలు, సరదాలు, షికార్ల వంటివి ఏవైనా శనివారం జరుపుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రోజు రాత్రిపూట రెస్టారెంట్లు, పబ్లు, కన్వెన్షన్ సెంటర్లు, రిసార్ట్లు విపరీతమైన రద్దీగా ఉంటున్నాయి. మల్టీప్లెక్స్లలో అర్ధరాత్రి షోలు సైతం హౌస్ఫుల్తో నిండిపోతున్నాయి.